హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను మీ Rambabu, Khammam real estate. మీలో ఎవరైనా khammam టు ఇల్లందు హైవే ఫేసింగ్లో మనకి openplots కావాలి, అది కూడా D T C P with RERA approved ventures కావాలి అన్న వాళ్ళు వెంటనే సంప్రదించండి. ఇప్పుడు మీరు చూస్తున్న వెంచర్ మొత్తం కూడా khammam to ఇల్లందు హైవే ఫేసింగ్ ఉంటుందండి. ఓకేనా? రెండు వందల గజాలు, నాలుగు వందల గజాలు మనకు అందుబాటులో ఉన్నాయి. కార్నర్ ప్లాట్స్ కూడా ఉన్నాయండి. ఓకేనా? అదేవిధంగా గజం ధర మనకు పదిహేను వేల నుంచి కనీసం ఇరవై వేల వరకు నడుస్తుంది. సో ప్లానింగ్ ఉన్న వాళ్ళు వెంటనే సంప్రదించండి. స్పాట్ రిజిస్ట్రేషన్ జరుగుతుంది. దీంట్లో మీకు బ్యాంక్ లోన్ కూడా అప్రూవల్ ఉందండి. ఒకసారి చూడండి, ఇది మీరు చూస్తున్నారు కదా, ఇది డైరెక్ట్ ఖమ్మం వెళ్తాం మనం. ఈ వ్యూనే చూడండి. మళ్ళీ ఇటువైపు చూసుకుంటే మనం మంచుకొండ వెళ్తాము. ఇది వచ్చేసి మంచుకొండ వెళ్ళేది, అంటే ఖమ్మం టు మంచుకొండ. ఇది ఖమ్మం టు నేషనల్ హైవే. ఇది వచ్చేసి ఇప్పుడు డబుల్ రోడ్డు శాంక్షన్ అయిపోయింది. ఈ రోడ్డు డబుల్ రోడ్డు శాంక్షన్ అయిపోయింది. వచ్చేసి మనకి ఇప్పుడు ఓపెన్ వర్క్ జరుగుతుంది, ప్రజెంట్ వర్క్ జరుగుతుంది కాబట్టి సో ప్లానింగ్ ఉన్న వాళ్ళు వెంటనే సంప్రదించండి. ఓకేనా? ప్లానింగ్ ఉన్న వాళ్ళు వెంటనే సంప్రదించండి, ఫోన్ చేయండి. మీకు ఎన్ని గజాలు కావాలి ఏంటి అని సంప్రదించి ఫోన్ చేసినట్టయితే సో హండ్రెడ్ పర్సెంట్ మీకు మంచి ప్రాపర్టీ అవుతుంది. ఓకేనా? ఈ వీడియో మొత్తం చూపిస్తాను, చూసి నాకు మొత్తం కాల్ చేయండి. ఓకేనా? నెక్స్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాం.
హాయ్ అండి, ఇప్పుడు మీకు highway facing Khammam to Yellandu highway facing venture చూపిస్తున్నాను చూడండి. సో ఎవరైతే మీలో ఖమ్మం టు ఇల్లందు హైవే ఫేసింగ్లో ప్లాట్స్ కావాలి, గజం ధర ఎక్కువైనా పర్వాలేదు అన్న వాళ్ళకి ఈ వెంచర్ చాలా అద్భుతంగా ఉంటుందండి. డిటీసీపీ రేరా అప్రూవ్డ్ వెంచరు, మొత్తం టోటల్గా వచ్చేసి మనకి నాలుగు ఎకరాల వెంచర్ అండి. సో వర్క్ జరుగుతుంది. సో ఇన్వెస్ట్మెంట్ ప్లానింగ్ ఉన్న వాళ్ళు చేయండి, స్పాట్ రిజిస్ట్రేషన్ అయిపోతుంది. ఓకేనా? ఒకసారి ఇక్కడ మనం ప్లాట్ తీసుకుంటే దగ్గర పట్ల ఏమేమి హైలైట్స్ అనేది మీకు ఒకసారి నేను చెప్తాను. మంచుకొండ పెంకులపేటకు దగ్గరలో ఉంటుంది. దాంతోపాటు ఖమ్మం ప్రపోజల్ అవుటర్ రింగ్ రోడ్డుకి అతి చేరువలో ఉంటుంది. ఈ వెంచర్ చుట్టూరు కూడా డెవలప్మెంట్ చేయబడిన వెంచర్స్ ఉన్నాయి. అదేవిధంగా ఖమ్మం కార్పొరేషన్ కూడా అతి దగ్గరలో ఉంటుందండి. నూతన బస్ స్టాండ్కి కేవలం పది నిమిషాల ప్రయాణ దూరంలో ఉంటుంది. ఆహ్లాదకరమైన వాతావరణం గల వెంచరు, తక్షణమే గృహ నిర్మాణానికి అనువైన వెంచరు. రఘునాథపాలెం మండల హెడ్ క్వార్టర్ దగ్గరలో ఉంటుంది. ఓకే, దాంతోపాటు హండ్రెడ్ పర్సెంట్ వాస్తు క్లియర్ రేట్ ఉంటుంది. నలభై ముప్పై అడుగులు విశాలమైన రోడ్లు. ఓకేనా? మెయిన్ ఎంట్రన్స్ ఆర్చ్తో కూడిన గేట్ కూడా వచ్చి వస్తుంది. మళ్ళీ ఎలక్ట్రిసిటీ సదుపాయం ఉంటుంది, డ్రైనేజీ సదుపాయం ఉంటుందండి. ఓకే, రోడ్స్కి ఇరువైపులా అవెన్యూ ప్లాంటేషను, ప్రతి ప్లాట్కి మంచి ట్యాప్ సదుపాయం, మూడు సంవత్సరాలు ఉచిత మెయింటెనెన్స్. ఇక్కడ నుంచి మనకు నాగపూర్ అమరావతి హైవే దగ్గర ఉంటుంది, అవుటర్ రింగ్ రోడ్ లోపల వస్తుంది. మీరు చూస్తున్నారు కదా, అది ఖమ్మం టు ఇల్లందు హైవే. సో గజం ధర తీసు తీసుకుంటే మనకు పదిహేను వేలు ఉందండి. కమర్షియల్ అయితేనేమో పంతొమ్మిది వేలు వరకు నడుస్తుంది. ఓకేనా? ప్లాట్స్ వచ్చేసి రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందలు ఇలా ఉన్నాయి. ఓకేనా? దీంట్లో ఒకవేళ మీకు రెండు వందల యాభై వేలు అలా ఉంటే వంద గజాల కావాలని కూడా నేను ఇప్పిస్తాను, అది కూడా ఆప్షన్ ఉంటుంది. సో సెవెంటీ పర్సెంట్ అన్నది మనకు బ్యాంక్ లోన్ వస్తుందండి. ఓకే, సో ప్లాన్ చేసుకోండి. D T C P RERA approved venture, spot registration. ఓకేనా? ఇల్లందు హైవే ఫేసింగ్లో కావాలన్న వాళ్ళకి ఇది ఒక మంచి వెంచర్ అండి, చాలా చాలా బాగుంటుంది. ఓకేనా? దాంతోపాటు రేట్లు కూడా విపరీతంగా పెరగబోతున్నాయండి ఇప్పుడు రాబోయే రోజుల్లో. ఇప్పుడు డిసెంబర్ కానివ్వండి, జనవరి కానివ్వండి, రేట్లు విపరీతంగా రాబోతున్నాయి. సో ప్లానింగ్ ఉన్న వాళ్ళు ఇప్పుడే చేసుకోండి. మనకేమవుతుంది, ఎలాగో తీసుకోవాలని ఉంది. చాలామంది అనుకుంటున్నారు మార్కెట్ స్లో ఉంది కదా, తర్వాతకి ఇన్వెస్ట్మెంట్ చేద్దాం అనుకుంటున్నారు. స్లో ఉన్నప్పుడు కస్టమర్కి బెనిఫిట్ అవుతుందండి, అంటే మీకు కొనే వాళ్ళకి మీకే బెనిఫిట్ అవుతుంది. సో మీరు ఇప్పుడు తీసుకుంటేనే అది పెరిగిన తర్వాత మీకు లాభం వస్తుంది. ఇది గమనించగలరు. ఇది ఏంటంటే చాలామంది కొంత అవగాహన ఉంటుంది. ఇంకా ఒకసారి నేను రిమైనింగ్ చేస్తున్నాను. ఓకే, ఇది గమనించగలరు. చూస్తున్నారు కదా రోడ్డు హైవే ఫేసింగ్. సో దీంట్లో ఇల్లులు వచ్చిన తర్వాత మనకి ఈ రేటుకి వస్తుందా, రాదు కదా. సో అందుకు గమనించగలరు. స్ట్రైట్కి వెళ్తేనేమో ఖమ్మం వెళ్ళిపోతామండి. మీకు జూమ్ తీసాను కదా, స్ట్రైట్కి వెళ్తే ఖమ్మం, ఇకపోతే ఇక్కడ నుంచి మొత్తం వెంచర్లేనండి. ఓకే, ఇది గమనించండి. ఇది వర్క్ జరుగుతుందండి. ఇది రోడ్డు వర్షాకాలం కాబట్టి ఆగింది. సో నిధులు కూడా శాంక్షన్ అయిపోయినాయి, వర్క్ జరుగుతుంది. ఫరీదాబాద్ వరకు సెంట్రల్ లైటింగ్తో డబుల్ రోడ్ వస్తుంది. స్ట్రైట్కి వెళ్తే మంచుకొండ, ఇల్లెందు, కొత్తగూడెం, badrachalam అటు వెళ్ళిపోతాం. ఇంకా మళ్ళీ డోర్నకల్. ఓకే, చూస్తూ ఉండండి. మీ బడ్జెట్ ఎంతో నాకు చెప్పండి. ఆ బడ్జెట్ దగ్గర మన ఖమ్మంలో ప్లాట్స్ నేర్పిస్తాను. రాంబాబు ప్రాపర్టీని సంప్రదించండి. ఓకేనా? మరో వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తే మన ఛానల్ని ఎప్పుడు వాచ్ చేస్తుంటే మీకు తెలిసిన ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి, బంధువులు వాళ్ళు కూడా తెలియదు కాబట్టి, ఇల్లులు కూడా మనం అమ్ముతున్నాం కాబట్టి వాళ్ళు కూడా ఫార్వర్డ్ చేయండి, వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుంది ఫ్రెండ్స్కి. ఓకేనా? మరో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. Thank you so much.